జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్‌కి. జోహార్. రాజ్యాంగ హక్కులని, లంబాడీలను, లంబాడీలను, జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఐక్యత, ఐక్యత, లంబాడీలను. జోహార్ కొమురం భీం దాదాకు, జోహార్ కొమురం భీం ఆశయాలను, ఆశయాలను, చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను, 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 ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసీ విద్యార్థుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, లంబాడీలను, లంబాడీలను. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, లంబాడీలను, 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 ఆదివాసీ ఉద్యోగుల ఐక్యత, ఆదివాసీ విద్యార్థుల ఐక్యత, ఆదివాసీ మహిళల ఐక్యత, ఆదివాసీ సంఘాల ఐక్యత. జై ఆదివాసీ! జోహార్ కొమురం భీం దాదాకు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్‌కు.
చట్టబద్ధ లేని లంబాడీలను ఎస్టీ జాబితా తొలగించడానికి రేపు ఆదివారం భద్రాచలంలో రాణి దుర్గావతి ప్రాంగణంలో ఈ యొక్క ఆదివాసీ తొమ్మిది తెగల ధర్మయుద్ధాన్ని సభని, భారీ బహిరంగ సభ, దాంతోపాటు తొమ్మిది తెగల మరి సాంస్కృతిక బృందాలతోటి ర్యాలీ కూడా నిర్వహించడానికి సన్నాహాలు పూర్తయినాయి. ఇప్పటికే ఆదిలాబాద్ నుంచి కూడా పెద్ద ఎత్తున వారు రేపటి సభకి తరలి వస్తున్నారు. సాయంత్రం వరకు దాదాపు మరి ఆదిలాబాద్లో సగం ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆదిలాబాద్ చేరుకునేటువంటి అవకాశం ఉన్నట్టు మాకు సమాచారం వాళ్ళు ఇవ్వడం జరిగింది. వారి కోసమే ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి భద్రాచలం ఉన్నటువంటి అన్ని యొక్క ఫంక్షన్ హాల్ కూడా ఇప్పటికే బుక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సమాచారాన్ని, ఈ యొక్క ఏదైతే జోడయాత్ర లొట్టపిట్టగండి నుంచి మొదలుపెట్టి మరి అనేక మండలాలు తిరుగుకుంటూ, గోదావరి అవతల ఉన్న మండలాలు, గోదావరి ఇవతల ఉన్న మండలాలు తిరుగుతూ ఈరోజు ఇల్లందు మండలం రావడం జరిగింది. దీని తర్వాత ఈ యొక్క జోడయాత్ర ముగింపు మరి బయ్యారం మండలంలో చేయడానికి మేమందరం కూడా వెళ్తున్నాం. మార్గ మధ్యంలో మాకున్నటువంటి వేల్పులు కావచ్చు, దేవతలు కావచ్చు, ఆ ప్రాంగణాలు దర్శించుకుంటూ మధ్యలో ఉన్నటువంటి కొమరం భీం కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, ఇటువంటి వీరులకి ఏదైతే రాజ్యాంగ హక్కులు కల్పించారో, రాజ్యాంగం రాసినటువంటి వారికి దండలు వేసుకునేటువంటి హక్కు మాకు రాజ్యాంగం కల్పించింది. మేము అవన్నీ వేసుకుంటూ మరి ప్రజాస్వామ్యయుతంగా మేము మా యొక్క జోడయాత్ర నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క సమాజంలోని అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు అందరూ కూడా ఖచ్చితంగా యొక్క ఆదివాసీల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్కి సహకరించాలి, మద్దతు తెలియాలని కోరుకుంటూ మా యొక్క ఆదివాసీ సమాజంలో మిత్రులందరూ కూడా మరి ఇప్పటికే సిద్ధమయ్యారు కాబట్టి వర్షాలు ఎంత వచ్చినా సరే, వాగులు పొంగినాయి, మరి వరదలు రాని ఏది వచ్చినా సరే గొడుగులు కానీ రెయిన్ కోట్ కానీ ఇవన్నీ కూడా మీరు వేసుకొని ఖచ్చితంగా భద్రాచలం రావాలి. భారీ వర్షం వచ్చినా సరే ఆ వర్షంలోనే మన యొక్క ఏకైక డిమాండ్ చట్టబద్ధమైన లంబాడీలను తొలగించడానికి డిమాండ్ వినిపించడానికి మీరందరూ కూడా రావాలని కోరుకుంటూ ఆదివాసీ 9 తెగల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరి తెలియజేసుకుంటూ జై ఆదివాసీ, జై జై.